హాయ్ ఫ్రెండ్స్, srinu rani kitchenకి స్వాగతం. నేను ఇక్కడ మామిడికాయ తురుము పచ్చడి అనేది చేద్దామని మామిడికాయ తురుము, ఉప్పు, కారం తీసుకున్నాను. అలాగే ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర వేసాను. ఇది వేగుతూ ఉన్నాయి. ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. నేను వచ్చేసి వెల్లుల్లి దంచి వేశాను. కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇది వేగుతూ ఉన్నప్పుడే పసుపు కూడా యాడ్ చేశాను. ఇంగువ ఇష్టమున్న వారు వేసుకోవచ్చు. ఈ పచ్చళ్ళలో ఇంగువ వేస్తే మంచి టేస్ట్గా ఉంటుంది. ఎండుమిరపకాయలు మరీ మాడిపోతాయి కదా. వేగిన తర్వాత ఒక పక్కన తీసుకున్నాను అని చెప్తున్నాను. నేను ఒక బౌల్ తీసుకుని దానిలో 2 కప్పుల పచ్చి మామిడికాయ తురుము తీసుకున్నాను. అలాగే 4 స్పూన్ల కారం, అలాగే ఉప్పు తీసుకున్నాను. ఇంకా ఆవపిండి అయితే 1 స్పూన్ వేస్తున్నాను. అలాగే మెంతి పౌడర్ కూడా పావు స్పూన్ వేసాను. ఇది మొత్తం కలుపుకుందాము. ఎందుకంటే చేత్తో కలిపిన ఈజీగానే, ఎక్కువ మీద అయితే అసలు చేత్తోనే కలుపుతారు మొత్తం కలిసేలాగా. దంచిన వెల్లుల్లి 4 రెమ్మలు అయితే వేసాను. మనం ఎప్పుడైనా సరే ఇదంతా కలుపుకున్న తర్వాత పోపు చల్లారిన తర్వాత మాత్రమే ఇది కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది పడుతుంది. ఫ్రిడ్జ్లో ఉంచుకున్న బయట ఉంచినా సరే 15 డేస్ ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు మామిడికాయలు అనేది వస్తున్నాయి కదా. ఈ మామిడికాయ తురుము పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నామంటే ఆ టేస్టే వేరు కదా. మామిడికాయ తురుము పచ్చడి రెడీ. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్.